Hello friends, welcome back to our channel. Mark Zuckerberg social మీడియాలో ఈ పేరు ఓ సంచలనం. ఫేస్బుక్తో మొదలైన ఆయన ప్రయాణం ఇప్పుడు మెటా వరకు వచ్చింది. ఈ సక్సెస్కు కారణం ఏంటని అడిగితే కమిట్మెంట్, కృషి, టెక్నాలజికల్ విజన్, ఇలా ఎన్నో సమాధానాలు వినిపిస్తాయి. వీటితో పాటు ఎంతో కొంత లక్ కూడా ఉంటుందని ఇంకొందరు చెబుతూ ఉంటారు. ఇవన్నీ నిజమే కావచ్చు, కానీ జుకర్ సక్సెస్ సీక్రెట్ మరొకటి ఉంది. ఇన్నాళ్ళు ఆ రహస్యం రహస్యంగానే ఉండిపోయింది. ఈ మధ్య అందరికీ తెలిసిపోయింది. స్వయంగా జుకర్బర్గ్ ఓ మీటింగ్లో ఓ ఆసక్తికర విషయాన్ని చెప్పారు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. గతంలో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనకు వెళ్లారు. అక్కడ జుకర్బర్గ్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ మాటల సందర్భంలోనే జుకర్బర్గ్ ప్రధాని మోదీకి ఓ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు. భారత్లోని ఓ ఆలయం గురించి ఆయన మాట్లాడారు. ఉత్తరాఖండ్ కొండలపై ఉన్న ఓ ఆలయానికి వెళ్ళాకే తన జీవితంలో ఎన్నో మార్పులు జరిగాయని మోదీకి చెప్పాడు జుకర్. ఓ ఈవెంట్లో మాట్లాడుతూ స్టేజ్ పైనే ఈ ఆసక్తికర కథను చెప్పారు. రెండు వేల నాలుగులో ఫేస్బుక్ను మొదలుపెట్టాను. తొలి రోజుల్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఏం చేయాలో తోచలేదు. బయోట్ బిట్స్ కూడా వచ్చాయి. కంపెనీ పూర్తిగా డల్ అయిపోయింది. చాలామంది ఫేస్బుక్ను కొనేందుకు ముందుకు వచ్చారు. కానీ నాకు మాత్రం అది ఇష్టం లేదు. చాలా రోజులు ఆలోచించి యాపిల్ ఫౌండర్ స్టీవ్ జాబ్స్ని కలిశాను. అప్పుడే నాకు ఆయన ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పారు. ఇండియాలోని ఓ టెంపుల్కు వెళ్లాలని సలహా ఇచ్చారు. ముందుకు తాను కూడా అక్కడికే వెళ్ళినట్లు వివరించారు మార్క్ జుకర్బర్గ్. అలా స్టీవ్ జాబ్స్ సలహాతో భారత్లోని ఉత్తరాఖండ్లో ఉన్న ఆలయానికి వెళ్లారు జుకర్బర్గ్. అయితే ఆ ఆలయం ఏంటి అన్న వివరాలు మాత్రం ఖచ్చితంగా చెప్పలేదు. ఇండియాలో పర్యటించిన తర్వాతే తనకు మానసిక ప్రశాంతత లభించిందని, విజనరీ పూర్తిగా మారిపోయిందని వెల్లడించాడు. ఆ తర్వాత ఫేస్బుక్ కోట్లాది మందికి చేరువైందని చెప్పాడు. ఇక్కడే స్టీవ్ జాబ్స్ కథ గురించి కూడా కాస్త తెలుసుకుందాం. యాపిల్ని స్థాపించే ముందు స్టీవ్ జాబ్స్ కూడా ఇలానే హరే కృష్ణ ఆలయానికి తరచూ వెళ్ళి వచ్చేవాడు. ప్రతి ఆదివారం ఏడు మైళ్ళు నడిచి మరీ ఆ ఆలయానికి చేరుకునేవారు. అక్కడ అందించే ఉచిత భోజనాన్ని తినేవారు. మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్ గేట్స్ కూడా ఆలయానికి వెళ్ళండని సలహా ఇచ్చారట జాబ్స్. ఉత్తరాఖండ్లోని నైనిటాల్లో కంచి ఆశ్రమానికి వెళ్లేవారని తెలుస్తోంది. కొన్ని రిపోర్ట్స్ ఆధారంగా చూస్తే ఆ ఆశ్రమంలోనే బాబా నీమ్ కరోలి ఉండేవారు. ఆయనను కలిసి ఆశీర్వాదం తీసుకోవాలని ఎంత ప్రయత్నించినా అది కుదరలేదు. ఉండడం వల్ల ఓ పాజిటివ్ ఎనర్జీ వచ్చిందని, అదే యాపిల్ను స్థాపించేలా స్టీవ్ జాబ్స్ చెప్పేవారు. ఇప్పుడు మెటా అధినేత జుకర్బర్గ్ కూడా అదే ఆశ్రమానికి వెళ్ళి ఉంటారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఆ బాబా దయ వల్ల వీళ్ళు బిలీనియర్లు అయిపోయారన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.